శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో శుక్ర మహాదశ గురించి తెలుసుకుందాం. అసలు ఒక దశ స్టార్ట్ అయితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, అవి యోగిస్తే ఎటువంటి ఫలితాలను అనుభవిస్తారు జాతకుడు, యోగించకపోతే ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ముందుగా శుక్ర మహాదశ గురించి తెలుసుకుందాం. శుక్ర మహాదశ మొత్తము 20 సంవత్సరాలు ఉంటుంది. సో ఎప్పుడైతే శుక్ర మహాదశ మొదలవుతుందో ఈజీగా మనం కొన్ని ఐడెంటిఫై చేయొచ్చు చేంజెస్. లైఫ్లో కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి. సో ఆ చేంజెస్ వచ్చాయి అంటే ఓకే శుక్ర మహాదశ మనకు యోగించింది అని. చేంజెస్ రాకుండా నెగిటివ్గా వస్తున్నాయి అంటే యోగించట్లేదు. సో పాజిటివ్ చేంజెస్ ఏమిటి, నెగిటివ్ చేంజెస్ ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా యోగిస్తే కలిగేటటువంటి మంచి ఫలితాలు ఏంటో చేద్దాం. శుక్ర మహాదశ కనుక యోగిస్తే వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం ఉంటుంది. ఇక్కడ వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం అంటే ఏదో వాహనం కొనుక్కుంటాము, ఇల్లు కొనుక్కుంటాము అని కాదు. గృహ సౌఖ్యము అంటే ఒక మంచి ఇంట్లో ఉండడం, మంచి బంగ్లాలో ఉండడము, ఒక లగ్జరియస్ హౌస్లో ఉండడము. రెంట్కైనా కావచ్చు, కొనుక్కునే టైం వస్తే ఖచ్చితంగా కొనుక్కుంటారు. అది జాతకం మొత్తం అనలైజ్ చేయాలి. అలా కాకపోయినా ఉన్నటువంటి ఇంట్లో లగ్జరీగా ఉండడం అంటే మంచి ఇంట్లో ఉండడం, ఒక అసలు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపడము, మంచి బంగ్లా, విల్లా, అపార్ట్మెంట్, ఫ్లాట్ అయితే కూడా మంచి ఫ్లాట్లో ఉండడం, ఇటువంటి సౌకర్యాలన్నీ కలుగుతూ ఉంటాయి. వాహన సౌఖ్యం, ఇతర వాహనాలు కొనుక్కోవచ్చు లేదా ట్రాన్స్పోర్టేషన్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అనుభవించవచ్చు ఏవైనా కూడా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆఫీస్లో పనిచేస్తున్నారు, వాళ్ళు రోజు బస్సులోనో ట్రైన్లోనో ఏదో మాట్లాడుకుని వెళ్తూ ఉంటారు, కాస్త ఇబ్బంది పడుతుంటారు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో. కొత్త ఉద్యోగంలోకి మారారు, ఆఫీస్ వాళ్ళు వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేశారు. ఆఫీస్ వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తే రోజు కారో ఏదో ఒకటి వస్తుంది, ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంటారు. అటువంటి అప్పుడు కూడా ఈ శుక్ర మహాదశ ఉందనుకుంటే అది యోగించిందని చెప్పచ్చు. కొంతమంది వాహనాలు కొనుక్కుంటూ ఉంటారు, ఇల్లు కొనుక్కుంటూ ఉంటారు. సో ఏదైనా అప్లై అవుతుంది. ఇల్లు కొనుక్కోవడం లేదా మంచి లగ్జరీ ఇంట్లోకి వెళ్ళడం, వాహనాలు కొనుక్కోవడం లేదా ఆఫీస్ వాళ్ళు లేదా ఇంకా ఏదైనా అరేంజ్ చేసింటే వాహన సౌఖ్యాన్ని అనుభవించడం, అది ముందుగా జరిగేటటువంటిది. రెండు, ఉద్యోగంలో ప్రమోషన్లు. ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఏం చేసినా ప్రమోషన్ రాదు. శుక్ర మహాదశ వచ్చిందనుకోండి ప్రమోషన్స్ ఎక్కువగా వస్తుంటాయి. ఆ 20 ఇయర్స్లో ఈజీగా వాళ్ళు ఒక 3 to 4 promotions అనుభవిస్తారు. వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి, వాళ్ళ క్యాలిబర్ని బట్టి వస్తూ ఉంటాయి. సో మంచి ప్రమోషన్స్ వస్తాయి, మంచి మంచి విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ధనలాభాలు, డబ్బులు బాగా సంపాదిస్తారు, డబ్బులు చాలా బాగా వస్తాయని చెప్పుకోవచ్చు. ధనలాభాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
అంతేకాకుండా బంగారం కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుక్ర మహాదశ యోగిస్తే బంగారం కొనుక్కుంటారు, అది ఖచ్చితంగా జరుగుతుంది, బాగా గుర్తుపెట్టుకోవాలి. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం, ధనలాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్తో పాటు బంగారం కొనుక్కోవడం అనేటటువంటి జరుగుతుంటుంది శుక్ర మహాదశ యోగిస్తే. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నాలు చేస్తున్నారు, విదేశాలకు కూడా పంపిస్తారు శుక్రుడు. అంటే ఉద్యోగంలో ఒక ప్రాజెక్ట్ కోసం విదేశాలకు వెళ్తారు, అక్కడ కొన్నాళ్ళు పనిచేస్తారు, 15 ఏళ్ళు అలా. శుక్ర మహాదశ 20 ఏళ్ళు ఉందంటే ఎంత లేదన్నా 15-18 ఏళ్ళు విదేశాల్లో పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళకి జాతకంలో శుక్ర మహాదశ వచ్చింది, ఆ శుక్రుడు కనుక 3వ ఇంట్లోనో 9వ ఇంట్లోనో 12వ ఇంట్లోనో ఉండి యోగకారకంగా ఉంటే మాత్రం విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేస్తాడు. విదేశాలకు వెళ్ళి ఆ జాతకుడు ఉద్యోగం చేసి మంచి ఫారిన్ కరెన్సీలో డబ్బులు సంపాదిస్తాడు. అక్కడ కూడా బంగారం కొనుక్కోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. విదేశీ యానం అంటే ఫ్లైట్లో జర్నీ చేస్తాడని గుర్తుపెట్టుకోవాలి. ఇందాక చెప్పుకున్నాం కదా వాహన సౌఖ్యం, అలాగే ఇక్కడ కూడా ఫ్లైట్లో జర్నీ చేసి వేరే కంట్రీకి వెళ్ళి అక్కడ డబ్బులు సంపాదించడం అనేది జరుగుతూ ఉంటుంది. వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో మంచి లాభాలు సంపాదిస్తూ ఉంటారు. శుక్ర మహాదశ మొదలైతే ఏ వ్యాపారం చేస్తున్నా అంతవరకు నార్మల్గా సాగుతున్న వ్యాపారం శుక్ర మహాదశ యోగిస్తే మాత్రము అత్యద్భుతంగా ఉంటుంది. 20 సంవత్సరాలు తిరుగు ఉండదు వ్యాపారంలో, బాగా సంపాదిస్తారని చెప్పొచ్చు వీళ్ళు. ఈ వ్యాపారంలో ఉన్న లాభాలు, ఉద్యోగంలో ధన లాభాలు, ప్రమోషన్లు స్పష్టంగా కనిపిస్తే శుక్ర మహాదశ కనుక యోగిస్తే. విద్యార్థులు ఉన్నారు, ఉన్నత విద్య ప్రాప్తి విదేశాల్లో కావచ్చు, ఇండియాలో కావచ్చు, ఉన్నత విద్య ప్రాప్తి అనేది ఖచ్చితంగా దక్కుతుంది శుక్ర మహాదశలో. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అంటే ఒక ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళకి అవార్డ్స్ రావడము, వాళ్ళ పేరు ప్రఖ్యాతలు ఆఫీస్ మొత్తం మారుమోగడము, ఇటువంటివన్నీ జరుగుతుంటాయి ఉద్యోగంలో ఉంటే. శుక్ర మహాదశ యోగిస్తే పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి ఉద్యోగస్తులకు. విద్యార్థులు అనుకోండి టాప్ ర్యాంక్స్ వస్తాయి. విద్యార్థులు అయితే టాప్ ర్యాంక్ వచ్చి వాళ్ళ పేరు ప్రఖ్యాతలు కూడా కాలేజీలోనూ యూనివర్సిటీ లెవెల్లోనూ మారుమోగుతూ ఉంటాయి. ఇంకా యోగకారకం అయ్యి బాగా అది ఒక పంచమహాపురుష యోగాలో ఒక యోగం దీనికి వచ్చిందనుకోండి, టాప్ లెవెల్లో ఉంటారని చెప్పుకోవచ్చు శుక్ర మహాదశ టైంలో. ఈ ప్రత్యేకంగా శుక్ర మహాదశ మొదలైతే మాత్రము, ప్రత్యేకంగా శుక్ర మహాదశ మొదలైతే డ్యాన్స్, మ్యూజిక్ ఇటువంటి కళారంగాల పైన, అంటే ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలని కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ ఆ రంగంలో ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి గుర్తింపు లభిస్తుంది, అందులో ఒక మంచి పొజిషన్కి చేరుకుంటారు. డ్యాన్స్లో కావచ్చు, సంగీతం కావచ్చు, ఇన్స్ట్రుమెంట్ కావచ్చు, అంతేకాకుండా నాటక రంగం, కళారంగం, సినిమా రంగం, ఈ రంగాల్లో ఉన్నారు నటీనటులు ఉన్నారు, వాళ్ళు కూడా మంచి టాప్ పొజిషన్స్లోకి వెళ్తారు, వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది. శుక్ర మహాదశ యోగిస్తే మాత్రం మంచి పొజిషన్కి వెళ్తారు, మంచి అవార్డ్స్ దక్కుతాయి. వాళ్ళు చేసేటటువంటి వృత్తిలో కావచ్చు, నాటకాలు కావచ్చు, సినిమాలు కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, బాగా పాపులర్ అవుతాయని చెప్పుకోవచ్చు శుక్ర మహాదశ యోగిస్తే. దాంపత్య సౌఖ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. శుక్ర మహాదశలో ఉంటే వివాహాలు అవుతాయి, ఫస్ట్ వివాహం అవుతుంది, దాంపత్య సౌఖ్యం అనేది బాగా కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి శుక్ర మహాదశలో. శుక్రుడి యొక్క మెచ్యూరిటీ ఏజ్ చూసుకుంటే 25 సంవత్సరాలు.
ఆ వయసులో కనుక ఎవరైనా శుక్ర మహాదశ స్టార్ట్ అయితే, అంటే ఒక మనిషికి 25 నుంచి 30 మధ్యలో కనుక యంగ్ ఏజ్ అంటాం కదా, దాని తర్వాత అంటే 25 to 30 years మధ్యలో శుక్ర మహాదశ మొదలైతే వాళ్ళు ఇవన్నీ అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మంచి యోగకారకమైన జీవితం ఉంటుంది వాళ్ళకని చెప్పుకోవచ్చు. శుక్రుడు యోగిస్తే అంటే విలాసవంతమైన జీవితము, ఫారిన్ ట్రావెల్, ఉద్యోగంలో ప్రమోషన్, ధనలాభాలు, వివాహం అవుతుంది, దాంపత్య సౌఖ్యం దక్కుతుంది, సంతానం కలుగుతుంది, ఇవన్నీ కలుగుతూ ఉంటాయి శుక్ర మహాదశ యోగిస్తే. అది 25-30 ఏళ్ళ మధ్యలో వస్తే బాగుంటుంది వాళ్ళందరికీ. ఆ ఏజ్లో వస్తే శుక్ర మహాదశ యొక్క ఫలితాలు పూర్తిగా అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. అలా కాకుండా శుక్రుడు యోగించట్లేదు, దుస్థానాల్లోనూ ఉన్నాడు, లేదా నీచపట్టాడు, లేదా ఇంకేదో వేరే ఇతరత్ర కారణం వల్ల యోగించట్లేదు, ఏం ఇబ్బందులు కలుగుతాయంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. శుక్ర మహాదశ స్టార్ట్ అయ్యే వితిన్ 2-3 ఇయర్స్లో ఇబ్బందులన్నీ అనుభవిస్తారు. So they can easily identify శుక్ర మహాదశ యోగించట్లేదు అని ఈజీగా మనం కనుక్కోవచ్చు. ఆ ఇబ్బందులు ఏంటంటే ధన నష్టము, డబ్బులు నష్టపోవడం, ఏదో వస్తుందని డబ్బులు ఎక్కడో ఏదో పెడతాం, ఆ డబ్బులు ఉన్నది కూడా పోతుంది, ధన నష్టం జరుగుతూ ఉంటుంది. వైవాహిక సౌఖ్యం లేదా దాంపత్య సౌఖ్యం లేకపోవడం, అంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కీచులాట్లు, ప్రశాంతమైన వాతావరణం ఇంట్లో ఉండదు, భార్యాభర్తల మధ్య కీచులాట్లు, దంపతుల మధ్య సఖ్యత లేకపోవడం, దాంపత్య సౌఖ్యం లేకపోవడం, ఎప్పుడు దాంపత్య సౌఖ్యం ఉండదు, దంపతుల మధ్య కీచులాటలు, లేదా భర్త ఒక ఊరికి ట్రాన్స్ఫర్ అయితే భార్య ఇంకో ఊరికి ట్రాన్స్ఫర్ అవుతుంది, వాళ్ళు అసలు కలవడానికి చాలా కష్టంగా ఉంటుంది. అసలు ఈ విధమైనటువంటి సపరేషన్స్ ఎక్కువ కనిపిస్తే శుక్ర మహాదశ యోగించకపోతే. అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. శుక్రుడు బాగా పాడయ్యాడు, రాహుతో కలిశాడు, లేదా ఇంకేదో కొన్ని ప్రత్యేకమైనటువంటి కాంబినేషన్స్లో కానీ ప్రత్యేకమైన వాటిల్లో ఉంటే అక్రమ సంతానం, అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారండి వీళ్ళు ఎక్కువగా. లేదా అధిక వాంఛలు కలిగి ఉంటారు. ఒక వయసు వచ్చేసాక 50 years, 60 years, 70 years వచ్చేసాక కూడా అధిక వాంఛలు కలిగి ఉంటారు శుక్రుడు పాడైపోతే, శుక్రుడు యోగించకపోతే. అంతేకాకుండా స్త్రీలకి ఆరోగ్యమైన కరమైన అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఋతు సంబంధిత సమస్యలు చాలా ఎక్కువగా కలుగుతుంటే శుక్రుడు యోగించకపోతే స్త్రీలకి ఋతు సంబంధిత సమస్యలు, పురుషులకి సంతాన సాఫల్యత లేకపోవట లేదా దానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంటే సంతానం కలగకపోవడం, సంతాన సాఫల్యత సంబంధించినటువంటి కౌంట్ సరిగ్గా ఉండకపోవడం, ఈ మొటిలిటీ సరిగ్గా లేకపోవడం, ఇటువంటి సమస్యలు ఎక్కువగా కలుగుతూ ఉంటే శుక్రుడు కనుక యోగించకపోతే పురుషులకి స్త్రీలకి. ఇక ప్రత్యేకంగా పురుషులకైతే మాత్రం శుక్రుడు యోగించకపోతే స్త్రీలతో కలహాలు, ఏదైనా భార్య కావచ్చు, భార్య తరపు నుండి అంటే బంధువులు కావచ్చు, ఆఫీస్ కొలీగ్స్ కావచ్చు, స్త్రీలతో ఎక్కువగా గొడవలు వస్తూ ఉంటాయి. వీళ్ళ కలహాలు చాలా ఎక్కువగా ఉంటాయి స్త్రీలతో కలహాలు. ఇది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. స్త్రీలతో కలహాలు కలిగితే శుక్ర మహాదశ యోగించకపోతే కుటుంబ సౌఖ్యం ఉండదు. అంటే సంతానం వీళ్ళ మాట వినరు, లేదా సంతానం కలగకపోవడం, భార్య ఎడ్డమంటే తెడ్డమంటాం, భర్త ఎడ్డమంటే తెడ్డమంటాం, ఎప్పుడు భార్యాభర్తల మధ్య కీచులాటలు, ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో ఇబ్బందులు, ఎంత కృషి చేసినా నువ్వేం చెయ్యలేదు అనేటువంటి రిమార్క్ అనేది కలుగుతూ ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు, పెట్టుబడి పెడతారు కానీ పైసా లాభం రాదు. వ్యాపారంలో ఇబ్బందులు, ఉద్యోగంలో ఇబ్బందులు శుక్ర మహాదశ యోగించకపోతే. వీళ్ళు చాలా కృషి చేస్తుంటారు. శుక్ర మహాదశ వచ్చాక కృషి అంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఏ మేనేజర్ మానిపోతాడు, నువ్వేం పని చేయట్లేదు అంటారు. ఎక్కడి నుంచి ఏదో ఫీడ్బ్యాక్ వచ్చి ఉంటుంది వాళ్ళకి, ఇలా గెట్టని వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తారు. సో నువ్వేం పని చేయట్లేదు, నీకేం ప్రమోషన్ లేదు, బాగుంటారు. ఈ విధమైనటువంటి ఉంటాయి. ఉద్యోగం మారదామన్నా అంత ఈజీగా కొత్త ఉద్యోగం దొరకదు, దొరికినా అక్కడ కూడా ఇలాంటి సమస్యలు, ఏదో ఒక సమస్య, ఉద్యోగంలో ఇబ్బందులు, ప్రశాంతత లేకపోవడం, అప్పుల బాధలు, డబ్బులు తీవ్రంగా ఖర్చు అయిపోవడం, అవసరానికి డబ్బులు ఉండవు, అప్పులు చేసి తీసుకొస్తూ ఉంటారు. రుణ బాధలు, అప్పుల బాధలు చాలా ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. లవ్ ఫెయిల్యూర్స్, ప్రేమలో విఫలమవుతారు, లవ్ ఫెయిల్యూర్ అవుతూ ఉంటుంది ఎక్కువగా. ఇవన్నీ చాలా క్లియర్గా ఉండేటువంటి ఇబ్బందులు అండి. శుక్రుడు కనుక యోగించకపోతే ఏ వయసులో వచ్చినా ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. లవ్ ఫెయిల్యూర్ అనేది యంగ్ ఏజ్లో ఉంటే ఉంటుంది. అలా కాకుండా అప్పుల బాధలు ఏ ఏజ్లో వచ్చినా ఉంటాయి, ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అంతే. సో ఇవన్నీ శుక్రుడు యోగించకపోతే కలిగేటటువంటి ఇబ్బందులు. మరి దీనికి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అంటే యోగించట్లేదు, శుక్రుడు యోగించట్లేదు, ఏం చేయాలి రెమెడీస్ అంటే కొన్ని రెమెడీస్ ఉన్నాయి. నెగిటివ్ ఎఫెక్ట్ని తగ్గించుకోవచ్చు, తీవ్రతను తగ్గించుకోవచ్చు కొంతవరకు. నెంబర్ 1, ప్రతి శుక్రవారం నేతితో దీపం పెట్టడం. ప్రతి శుక్రవారం నేతితో దీపం పెట్టడం. మహాలక్ష్మి అమ్మవారికి నిత్యం పూజ చేయడం. మహాలక్ష్మి అమ్మవారికి నిత్యం పూజ చేయడం. మహాలక్ష్మాష్టకం నిత్యం స్తుతించడం, వినడం చాలా మంచిది. నేతితో దీపం ఇవన్నీ చేయడం, అమ్మవారికి పూజ చేయడం, లక్ష్మీదేవికి పూజ చేయడం, మహాలక్ష్మి అష్టకం రోజు చదవడము. ఇంట్లో ఆగ్నేయం మూలన అమ్మవారి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవడం, ఎగ్జాక్ట్ ఆగ్నేయంలో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవడం, ఇది కూడా ఒక రెమెడీ అండి. ఈ రెమెడీస్ చేయడం వల్ల కొంచెం తీవ్రతను తగ్గించుకోవచ్చు నెగిటివ్ని. ఆ తర్వాత మీరు చేసే కృషి అన్నీ కలిపి కాస్త పాజిటివ్ని పెంచుకుంటూ ఉంటారు. ఏదైనా లక్ష్మీదేవికి బాగా ప్రీతికరమైనటువంటి పనులన్నీ చేయాలంటే ఉదయాన్ని బాగా పొద్దెక్కాక లేవకుండా తెల్లారకట్ల లేవడము, కాస్త శుభ్రంగా ఉండడం, శుచి శుభ్రత చాలా ముఖ్యం శుక్రుడికి. శుచి శుభ్రత ఉండడము, లక్ష్మీదేవికి పూజ చేయడం, ఆవు నేతితో లేదా దొరికినటువంటి నేతితో దీపం పెట్టడము, ఆగ్నేయంలో లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవడము, చీమలకి పంచదార వేయడము. చీమలకి పంచదార వేయడం కూడా చాలా మంచి రెమెడీ అండి శుక్రుడికి. చీమలకు పంచదార వేయడం ప్రతి శుక్రవారం లేదా నెలకు 6 నెలలకు ఒక్క శుక్రవారం నాడైనా పసుపు లేదా పసుపు చీర లేదా పసుపు కొమ్ములు అమ్మవారికి దేవాలయంలో ఇవ్వడం. దేవాలయంలో అమ్మవారికి పసుపు కానీ పసుపు కొమ్ములు కానీ పసుపు చీర కానీ ఇవ్వడము. ఏది చేసినా మధ్య నెలకోసారి చేసినా మంచిదే, 6 నెలలకోసారి చేసిన మధ్య అది శుక్రవారం శుక్రవారం చేయాలి. ఎందుకంటే 20 సంవత్సరాలు ఉంటుంది శుక్ర మహాదశ. ప్రతి వారం చేయాలంటే కొంతమందికి అంత శక్తి లేకపోవచ్చు. అందుకే 6 నెలలకు సంవత్సరానికి ఒక్కసారి శుక్రవారం నాడు వెళ్ళి అవి చేయడము. ఇవన్నీ పాటిస్తే కొంతవరకు నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించుకోవచ్చు.
ఈ వీడియోలో శుక్ర మహాదశ గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్లోనే జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ జ్యోతిష్యం నేర్చుకోవడానికి క్లాసెస్ రన్ అవుతున్నాయండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే వాళ్ళని కూడా ఆ బ్యాచ్లో జాయిన్ చేసుకోవడం జరుగుతుందండి. వివరాలకి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓం నమో నారాయణ.